గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు మన తెలుగుదేశం పార్టీ మెయిన్ ఆఫీసులో నుండి ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు ఆయన నూజివీడు నియోజకవర్గం గురించి మాట్లాడుతుండగా ఏమైనా మాట్లాడారు? ఆయన అక్రమ మైనింగ్ జరుగుతుందని మాట్లాడారు. ఎందుకన్నారు? మా మా నియోజకవర్గంకి వస్తే ఒక్క ట్రక్కు కావాలన్నా అయ్యా సెంట్రల్ విజిలెన్స్ జరుగుతుంది, కార్యకర్తల్ని ఆయన బుజ్జగించి చెప్తున్నారు, సెంట్రల్ విజిలెన్స్ విజిలెన్స్ జరుగుతుంది, విజిలెన్స్ జరిగిన తర్వాత మీకు ఏమైనా ఇళ్ళకి కావాల్సి వచ్చినా, ఎక్కడైనా మీకు సొంత స్థలాలకు కావాల్సి వచ్చినా నేను అప్పుడు ఏర్పాటు చేస్తాను, అప్పుడు దాకా మీరు దయచేసి ఏం మాట్లాడొద్దన్నారు. అటువంటి నీతి నిజాయితీలతో నడిచే వ్యక్తి మా గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు. వెంకట్రావు గారి మీద మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు, నియోజకవర్గంలో మీరు మాట్లాడేటప్పుడు నూజివీడు నియోజకవర్గంలో నూజివీడు నియోజకవర్గం నుంచి ఒక మాట అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి. నూజివీడు నియోజకవర్గంలో ఒక వ్యక్తిని ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని నియోజక ఇన్ఛార్జిగా ఉంచి ఆయన కార్యకలాపాలు చేసిన తర్వాత ఆయన ఎందుకు మార్చడానికి మీరు ఎందుకు ట్రై చేశారు? అంటే నీతి నిజాయితీలతో ఉన్న వ్యక్తి మీకు అవసరం లేదు, అంతే కదా. అటువంటి వ్యక్తిని మీరు మార్చిన వాళ్ళు, చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళిన వాళ్ళు మీకు కావాల్సిన మరో వ్యక్తి కోసం ప్రయత్నం చేశారు, మీకు అనుగుణంగా ఉంటారని.
వాళ్ళు ఆపమను.
ఆ వ్యక్తి ఇవాళ మంత్రి అయినప్పుడు ఆయన కోసం ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. మీరు ఏ విషయంలో మాట్లాడుతున్నారు? మీరు చేసే తప్పుడు పనులకి ఆయన ఒత్తాసు పలుకుతాడనా? బాపులపాడు మండల అధ్యక్షుడు చెప్తున్నాను నేను. మా మండలంలో పెరికిడి గ్రామంలో లారీలు ఆపారు. ఆ లారీలు ఎవరి? గత ఎమ్మెల్యే ముఖ్యానుచరుడు, ఇటీవల జైలుకి వెళ్ళొచ్చిన ఓలిపల్లి రంగా శిష్యుడు కడియాల సతీష్ బాబు. సతీష్ బాబే రంగా, రంగయ్య వీళ్ళిద్దరూ తోడు దొంగలు. అటువంటి వ్యక్తులకి మీరు ఇచ్చి తోలించుకుంటూ మా నాయకుడి మీద నిందలేయటానికి మీరు ఏమాత్రం సరిపోతారు? తెలుగుదేశం పార్టీ గురించి ఎట్లా మాట్లాడతారు మీరు? నూజివీడు నియోజకవర్గంపై గాలి వార్తలను ప్రసారం చేయొద్దా? ఆధారాలతో సహా చెప్పాడు ఈ రోజు తమ్ముడు. మీరు ఎక్కడంటే అక్కడ సిద్ధం అంటున్నా, రండి కూర్చుందాం. ఇంకో మాట మాట అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న వైసీపీ లీడర్స్ వారిని ఎవరు అవినీతి అక్రమాలకు పాడుతున్నారు? ఎవరు వైసీపీ వాళ్ళని చేర్చుకుని వాళ్ళతో వ్యాపారం చేస్తున్నారు? ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మీరు చేస్తున్నారు. ఏమన్నా అంటారు? చంద్రబాబు గారికి లోకేష్ బాబు గారికి ఇష్టడైన ఈనాటి ప్రభుత్వ వైపు మా నాయకుడి గురించి మీరు మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా? దమ్ము ధైర్యం ఉంటే రండి, ఓపెన్గా మాట్లాడదాం. అంతేగాని ఎక్కడో ఇంట్లో కూర్చుని సత్యనారాయణ గారు మిమ్మల్ని అడుగుతున్నా, కొట్టు సత్యనారాయణ గారు, ఎంత పెద్దవాళ్ళు మీరు ఒక ఐదుగురిని ఆరుగురిని వెనకాల వేసుకుని ముగ్గురు కూర్చుని మీరు ప్రెస్ మీట్ పెట్టారంటే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద మీరు మాట్లాడతారా? తెలుగుదేశం పార్టీకి నిక్కచ్చిగా ఉండి వైసీపీలో చేసినప్పుడు తమ్ముడు చెప్పాడు, ఇప్పుడు భువనమ్మ గారి గురించి మాట్లాడితే ఖండించిన వ్యక్తి తెలుగుదేశం పార్టీకి వచ్చిన తర్వాత సభ్యత్వం తీసుకుని శాసనసభ్యుడైన తర్వాత ఎప్పుడూ లేని మెజార్టీతో గెలిచారు యార్లగడ్డ వెంకట్రావు గారు. గుర్తుంచుకోండి, గన్నవరం నియోజకవర్గంలో ఇంతకు ముందు ఎప్పుడూ లేదు అటువంటి మెజార్టీతో గెలిచిన ప్రజలు ఆదరిస్తే పేద సాధనకు ఉపయోగపడుతున్నారు, అందరికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్తున్నారు. ఆయన ఎక్కడ మాట్లాడినా మలవల్లిలో కానీ ఎక్కడైనా సరే నేను పదిహేను వేల ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్తున్నారు పేదలకు, పిల్లలకు. అటువంటి వ్యక్తి మీద మీరు మాట్లాడుతూ మచ్చలేని మంత్రి కొలుసు కొలుసు పార్థసారథి గారు అన్నారు. ఆయన మంత్రి గారి గురించి ఆయన మాట్లాడారా? నియోజకవర్గంలో జరుగుతున్నాయి అన్నారు. ఆయన ఏమైనా మంత్రి గారిని విమర్శించారా? మీది మీరు ఏదో సామెత ఉంది, గురువింద గారి సామెత, అట్ట తడుముకుంటే ఎట్లా? మీరేమో వాళ్ళని కంట్రోల్ చేయలేరు. ఎవరి గురించి మాట్లాడతారు? మా నాయకుడి గురించి మాట్లాడతారా? మా నాయకుడి గురించి మాట్లాడే హద్దు హక్కు మీకుందా? ఎక్కడైనా సరే ఛాలెంజ్ చేస్తున్నాం మేము. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మేము ఎక్కడ రమ్మని వస్తాం, గుర్తుంచుకోండి. ఖబర్దార్, ఎప్పుడు ఇట్లా మాట్లాడబాకండి. మీరేంటో తెలుగుదేశం మీరు ఎటువంటి పరిస్థితితో మీది దేశమంతా తెలుసు. నూజివీడు నియోజకవర్గంలో ఏం చేశారు. అయినా సరే అక్కడున్న ప్రజలు మీరు ఒక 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 లీడర్ని పక్క దోసేసిన తెలుగుదేశం పార్టీ అభిమానంతో, చంద్రబాబు గారి మీద ఉన్న అభిమానంతో, లోకేష్ బాబు గారి సారథ్యంలో మా అందరికీ న్యాయం జరుగుద్దని నూజివీడు నియోజకవర్గ ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించారు. తెలుగుదేశం పార్టీని ముందు అక్కడ కరెక్ట్ చేయండి. మా గన్నవరం నియోజకవర్గం నుంచి మాట్లాడే హక్కు మీకు లేదు. ఈ సభాముఖంగా చెప్తున్నాను, ఈ ప్రెస్ మీట్లో చెప్తున్నాను, జాగ్రత్త. మీరు ఎప్పుడైనా సరే ఇటువంటి ప్రెస్ మీట్లు పెడితే మీరే అపాస్పాలు అయిపోతారు. తెలుగుదేశం నాయకులని చెప్పుకునే మీరు దిగజారిపోతారని ఇది ప్రతికాముఖంగా చెప్తున్నాను.
మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారి శారీ రోలింగ్ సర్వీస్ ని అందుబాటులోకి తీసుకొచ్చిన ఏకైక dry cleaners Vajra dry cleaners. Sari rolling, sari polishing మా ప్రత్యేకత. Stain removal, steam iron, bedsheet wash, curtain care, wash and fold, wash and iron చేయబడును. జరీ, పట్టు, ఫ్యాన్సీ వర్క్ మరియు డిజైనర్ చీరలు dry wash and saris rolling చేయబడును. ప్యాంట్లు, షర్ట్లు, పట్టు పంచలు, కండువా, coats and sherwanis, blankets, door curtains, అన్ని రకముల దుస్తులు వాషింగ్ అండ్ ప్రెస్సింగ్ చేయబడును. లాండ్రీ సర్వీస్ లో the best service Vajra dry cleaners. K B R city square, Hanuman junction. Phone seven double nine seven eight double five triple three.
Vajra fashion designers ఆధునిక మహిళల కోసం వినూత్న ఫ్యాషన్ డిజైన్స్ మన Vajra fashion designers. Designer fabrics, cotton fabrics, మగ్గం works, machine embroidery, computer embroidery, fabric painting, one gram gold jewellery మా వద్ద లభించును. అన్ని రకముల మ్యాచింగ్స్ లభించును. ప్రపంచవ్యాప్త షిప్పింగ్ అందుబాటులో ఉంది. K B R city square, Hanuman junction.